మనం ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో భారతదేశం చాలా పటిష్టమైనటువంటి స్థితిలో ఉంది. మీరు మొట్టమొదటిగా చెప్పుకోవాల్సిన దీంట్లో ఆకాష్ క్షిపణి.
ఓకే.
ఈ ఆకాష్ క్షిపణి అనేటువంటిది అబ్దుల్ కలాం గారు స్టార్ట్ చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిసైల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఐదు క్షిపణుల్లో ఒక భాగమైనటువంటిది. ఇది మనం పూర్తిగా స్వ స్వదేశీ పరిజ్ఞానంతో, స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో మనం దేశంలో తయారు చేసుకుంది. ఇది ఎన్నో సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని మనం ఇక్కడ డిఆర్డిఎల్ అనేటువంటి ల్యాబొరేటరీ తయారు చేయటం, హైదరాబాద్లో ఉన్నటువంటి ల్యాబొరేటరీ తయారు చేయటం, Bharat Dynamics Limited, B D L, Bharat Electronics Limited వాళ్ళు దీన్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దీంట్లో ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో చేశాం కాబట్టి మన ఎవరైతే ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనం డెవలప్ చేసేటువంటి స్టేజ్ నుంచి కూడా దీంతో పాటు ప్రయాణం సాగించారు. ఈ క్షిపణి గురించి పూర్తిగా తెలుసు, ట్రయల్స్లో పాల్గొన్నారు.
ఓకే.
గత కొన్ని సంవత్సరాలుగా వారి దగ్గర ఉంది కాబట్టి దీన్ని ఎలా వాడాలి అనేది వాళ్ళకి పూర్తిగా పరిజ్ఞానం ఉంది కాబట్టి ఈజీగా వాడటం కూడా జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం ఆకాష్ క్షిపణి పాకిస్తాన్ యొక్క వైమానిక దళాన్ని చాలా ఇబ్బంది పెట్టింది, కొన్ని విమానాలను కూల్చేసింది అని చెప్పి విన్నాం. ఇది ఒకటి.
Okay.
రెండోది ఎయిర్ డిఫెన్స్లోనే ఇంకొకటి ఎంఆర్ శామ్ అంటే మీడియం రేంజ్ శామ్ అనేటువంటి ఇంకో క్షిపణిని కూడా తయారు చేశాం.
Okay.
ఆ క్షిపణి యుద్ధ విమానాల్ని, క్షిపణులను కూడా కూల్చేయగలిగేటువంటి సత్తా కలిగినటువంటిది. అది కూడా వాడినట్టుగా వింటూ ఉన్నాం. ఇది కాక మనం డ్రోన్ బేస్డ్ సర్వేలెన్స్, డ్రోన్స్ను ఉపయుక్తంగా వాడాం.
Okay.
మన పర్టికులర్గా మన యువత, భారతదేశం యొక్క యువత కొన్ని వందల కంపెనీసు, కొన్ని వందల రకాల డ్రోన్స్ను తయారు చేయడం జరిగింది.
ఓకే.
రకరకాల పేలోడ్స్ పెట్టి అక్కడ ఏం జరుగుతుంది, ఏ విషయాల్ని మొత్తం తెలుసుకోవటం, దానికి సంబంధించిన విషయాలు, లేకుంటే అఫెన్సివ్ ఆపరేషన్ చేసేదానికి కావాల్సినటువంటి డ్రోన్స్ను తయారు చేశారు. ఇది ఒక ఎత్తు. రెండోది, పాకిస్తాన్ పెద్ద ఎత్తున డ్రోన్లు వాడింది అని చెప్పేటువంటిది సమాచారం మనం టీవీల్లో కూడా చూస్తూ వచ్చాం.
అవును అవును.
ఆ డ్రోన్లు వాడారు, డ్రోన్లు ప్రయోగించారు, మన రకరకాల పట్టణాల మీద ప్రయోగించారు. దీనికి విరుద్ధంగా అంటే దీన్ని మనం ఎదుర్కొనేందుకు ఒక మంచి వ్యవస్థని భారతదేశంలో తయారు చేసుకున్నాం.
ఓకే.
ప్రపంచంలో ఇట్లాంటి వ్యవస్థని మొట్టమొదటిగా తయారు చేసినటువంటి మూడు నాలుగు దేశాల్లో భారతదేశం ఒకటి.
ఓకే.
ఈ రకమైనటువంటి యాంటీ డ్రోన్ వ్యవస్థని భారతదేశం తయారు చేసుకుంది.
ఓకే.
విన్నదాని ప్రకారం, ఎందుకంటే మన భారత సైన్యం వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పినటువంటిది ఏమిటంటే ప్రతి వచ్చినటువంటి డ్రోన్ను కూడా మనం కూల్చేయగలిగాము అని చెప్పారు.
ఓకే.
అంటే మన ఏదైతే యాంటీ డ్రోన్ వ్యవస్థ ఏదైతే తయారు చేశామో చాలా పటిష్టంగా ఉంది. ఈ వ్యవస్థని డిఆర్డి